Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో పెండ్లం దుంప తెలుసు కదండి మీ అందరికీ. దీంతో మనం మాగాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా పెండ్లం దుంపని తొక్క చెక్కుకుని తర్వాత ఇలా తురుముకోవాలండి. ఇలా తురుముకుంటే మనం మామిడికాయ తురుము పచ్చడి పట్టుకుంటాం కదా, అలా వస్తుంది. పెండ్లం దుంప ఎక్కువ జిగురుగా ఉంటుంది కదా, తర్వాత ఒకసారి వాష్ చేసుకొని ఈ తురుముని ఒక గంట ఎండలో పెట్టుకున్నట్టయితే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. వాటర్లో ఇలా జల్లెడ పెట్టుకొని మనం ఇంతకుముందు పెండ్లం తురుము తీసుకున్నాం కదా, ఆ తురుముని ఇందులో వేసుకొని జల్లెడ నీళ్ళల్లోకి ముంచి కడుక్కోవాలి. ఇలా జిగురుపోయిన తర్వాత శుభ్రంగా ఆ తురుముని బాగా పిండి ఒక గంట ఎండలో పెట్టుకోవాలండి. జిగురు పోయిన తర్వాత మనం వాటర్లోంచి పైకి తీసి ఇలా మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు ఇలా పిండి ఇలా వచ్చిన ముద్దని ఒకసారి ఎండలో పెట్టుకోవాలండి. ఒక గంట ఎండలో పెట్టినట్టయితే సరిపోతుంది. ఒక గంట ఎండలో పెట్టి తీసిన తర్వాత చింతపండు ఎండబెట్టిన గుజ్జు వేసుకుంటున్నాను. పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. తగినంత ఉప్పును కూడా వేయండి. మూడు రోజుల తర్వాత మనం పచ్చడి పట్టుకోవడానికి బాగుంటుందండి. ఈ పెండ్లం కూర అంతా కూడా ఈ పులుపుకి ఉప్పుకి ఊరిపోయి ఉంటుంది.
ఇవి రెండు వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో మెంతులు, జీలకర్ర పొడి వేసుకోండి. తర్వాత వెల్లుల్లి తురుము కూడా వేసుకోవాలి. ఇవి రెండు బాగా కలుపుకోండి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తాలింపు వేయాలి. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగేటప్పుడు మినప్పప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి వేయించుకున్న తాలింపు చల్లారిన తర్వాత ఈ పచ్చట్లో కలుపుకోండి. అంతే, పచ్చడి తయారైపోయినట్టే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.